ఇవ్వాలి అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ వెంటనే. విచారణ జరపాలి అవకతవకలపై వెంటనే.
మేము నినాదాలు చేయరాము ఇప్పట్లో కాదు అదే.
ఇవ్వాలి అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ వెంటనే. ఇవ్వాలి అర్హులైన ఇవ్వాలి అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్లు వెంటనే. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంకు గంభీరావుపేట నుండి డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారులు అర్హులైన వారు మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదని నిరాశతోటి ఈరోజు కలెక్టర్ గారికి ప్రజావాణికి రావడం అనేది జరిగింది. గంభీరావుపేటలో గత మూడు నెలల నుండి అవకతవకలు జరుగుతున్న సంఘటనలు చూస్తున్న సంఘటనలు ఉన్నాయి. మరి గంభీరావుపేటలో రెండు వందల డెబ్బై రెండు డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం చేస్తే వాటిలో భూ నిర్వాసితులకు ఇరవై తొమ్మిది డబుల్ బెడ్రూమ్లు ఇవ్వగా మిగతా డబుల్ బెడ్రూమ్లు రెండు వందల ఆరు డబుల్ బెడ్రూమ్లు అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ పంపిణీ చేయడం అనేది జరిగింది. ఆ రెండు వందల ఆరు డబుల్ బెడ్రూమ్లు పంపిణీలో దాదాపుగా ఎలాంటి సర్వే చేయకుండా, ఎలాంటి ఎలాంటి ఆధారాలు లేకుండా వారికి పట్టాలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్లోకి పంపడం అనేది జరిగినది. మరి వీటి మీద అవకతవకల విషయంలో ఎంఆర్ఓ గారు స్పందించడం లేదు. మరి ఎంఆర్ ఎంఆర్ఓ గారి యొక్క నిర్లక్ష్యము దాదాపుగా గంభీరావుపేటలో చుట్టుముట్టినట్టుగా నడుస్తూ ఉన్నది. మరి ఎంఆర్ఓ చేతిలో ఈ రకంగా నడిస్తే సామాన్య నిరుపేదల పరిస్థితి ఏ రకంగా ఉండాలని కూడా గంభీరావుపేట ప్రజల పక్షాన అడుగుతూ ఉన్నాం. మరి గంభీరావుపేటలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఎంఆర్ఓతో పాటు అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, సర్పంచులు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రెండు వందల ఆరు డబుల్ బెడ్రూమ్లు ఏ రకంగా అవతకవకలైనాయని గత మూడు నాలుగు నెలల నుండి పోరాట ధర్నాలు చేస్తూ ఉన్నా మరి ఏ ఒక్క సర్పంచ్ కూడా, వార్డు మెంబర్లు కూడా, ఉప సర్పంచ్ కూడా, ఎంపీటీసీలు కూడా ముందుకొచ్చి మరి ఈ జపము ఎవరి వల్ల జరిగిందనేది కూడా ముందుకు రావడం లేదు. మరి ఎంఆర్ఓ నిర్లక్ష్యమా, ఇటు ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమా మరి తేల్చాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. మరి రెండు వందల ఆరు డబుల్ బెడ్రూమ్లతో సహా ఏవైతే నిల్వకున్నాయో ముప్పై ఎనిమిది డబుల్ బెడ్రూమ్లు వాటితో సహా ఈ రెండు వందల ఆరు ఈ రెండు ముప్పై ఎనిమిది డబుల్ బెడ్రూమ్లు టోటల్గా రీసర్వే చేయాలని కూడా ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రము ఇవ్వడం అనేది జరిగింది. మరి వీటి మీద ఈ ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా సామాన్య ప్రజలకు న్యాయం జరిగే విధంగా మేము ముందుకు వస్తూ ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా ప్రజల పక్షాన నిలబడి మరి అధికారులు ప్రజా పక్షాన నిల్ నిల్చొని వారికి న్యాయం చేయ విధంగా మీరు ముందుకు రావాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి దాదాపుగా ఇదే నిర్లక్ష్యం జరిగితే రానున్న రోజులు ఎక్కడికైనా వెళ్ళి పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి హైదరాబాద్లో ప్రజా దర్బారు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని కూడా జిల్లా యంత్రాంగంతో సహా సహా మండల యంత్రాంగం కూడా వీటి మీద పరీక్షణ చేసి డబుల్ బెడ్రూమ్లో రీసర్వే అనేది చేయాలి. ఎవరికైతే ఇండ్లు ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగిందో, ఎవరికైతే భూములు ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ రావడం జరిగిందో, ఎవరికైతే స్థలం ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు జరగడం ఇవ్వడం జరిగిందో వారిని తొలగించి అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లో అవకాశం కల్పించాలని కూడా మా అందరి పక్షాన గ- గంభీరావుపేట పక్షాన ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నిర్లక్ష్యాన్ని ఇంతటితోనే చేయకుండా ఈ ఈ సమస్యతోని పరిష్కారం అయ్యే విధంగా చూడాలని కూడా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ను, ఉప సర్పంచ్ను, వార్డు మెంబర్ను, అదేవిధంగా ఎంపీటీసీలను, అదేవిధంగా జడ్పీటీసీలను, అదేవిధంగా మండల తహసీల్దారులను, అధికారులను కూడా పూర్తి స్థాయిలో గంభీరావుపేట పక్షాన కోరుతా ఉన్నాం.